Sir Shekhar sir, examination crack చేయాలంటే చాలా మంది రకరకాల స్ట్రాటజీస్ వాడుతుంటారు. అందులో బెస్ట్ స్ట్రాటజీ ఏమైనా చెప్పండి నాకు.
సో ఇప్పటి వరకు సక్సెస్ అయినటువంటి పర్సన్స్ ఎవరి స్టోరీ విన్నా కూడా ఎగ్జామ్ నోటిఫికేషన్ రాక ముందు నుండే ఆల్మోస్ట్ ఒక ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చే టైంకి వాళ్ళ సబ్జెక్ట్ సిలబస్ అంతా కూడా చదవడం అయిపోవాలి. ఎప్పుడైతే సబ్జెక్ట్ కంప్లీట్ అయిపోతుందో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రివిజన్ చేసుకుంటూ మార్క్ టెస్ట్లు ఎవరైతే రాస్తారో వాళ్ళకి సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది.
సో ఎస్, అందుకే అనుకుంటా మన Adda twenty four seven తెలుగులో కూడా దీన్ని బేస్ చేసుకొని ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించి యాభై వేల పైగా వేకెన్సీలు రాబోతున్నాయి.
ఓకే,
సో దానికని చెప్పి చెప్పి మన దగ్గర కొత్తగా బ్యాచ్ స్టార్ట్ చేశారు.
అదొకటే కాదు, బ్యాంకింగ్ కూడా ఎస్బీఐకి సంబంధించి పదివేల పైన పోస్టులు రావడానికి సిద్ధంగా ఉంది. ఆల్రెడీ వెబ్సైట్లలో డేట్స్ కూడా కనబడుతున్నాయి.
ఎస్,
సో కాబట్టి మన దగ్గర కూడా ఆల్రెడీ బ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. Bank foundation, S B I P O and clerk foundation కూడా స్టార్ట్ అయింది. మరెందుకు ఆలస్యం?
ఈరోజు ఎన్రోల్ అవ్వండి. ఎన్రోల్ అయ్యేటప్పుడు
Use Y nine four zero.
Why nine double one ఏదైనా వాడండి. ఈరోజు బ్యాచ్ బ్యాచ్లో ఎన్రోల్ అవ్వండి.
Thank you.